నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో జనాభా రద్దీగా ఉండే ప్రదేశాలలో, అంటే కువైట్లోని షాపింగ్ మాల్స్ కానీ, సూకులలో కానీ, జిమ్మియాలలో మనం చూసుకుంటే కొంతమంది అయితే గొడవలకు దిగుతూ ఉన్నారన్నమాట. అలాగే దీనికి సంబంధించి అధికారులు కీలక ప్రకటన చేశారు. కువైట్లోని జనసమూహ ప్రదేశాలలో అసభ్యకరమైన ప్రవర్తనను అరికట్టేందుకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని క్రిమినల్ సెక్యూరిటీ విభాగం ప్రత్యేక దళాలతో కలిసి భారీ తనిఖీలు నిర్వహించింది. ఈ తనిఖీలు కువైట్ నగరంలోని పలు షాపింగ్ మాల్స్లో జరిగాయని చెప్పేసి ఇటీవల ఈ ప్రాంతాలలో పదే పదే గొడవలు జరుగుతూ ఉన్నాయి. అలాగే కొంతమంది కత్తులు మరియు ఆయుధాలు వంటివి ఉపయోగించి దాడుకు పాల్పడిన ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. అలాగే ఈ యొక్క తనిఖీలు గొడవలు జరిగినప్పుడు 20 మందిని గొడవలు సృష్టించి గందరగోళం రేపినందుకు వారిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, వారిలో కొంతమంది ప్రవాసులు ఉండడంతో వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు అధికారులు తెలియజేశారు. అదేవిధంగా నలుగురిని అసభ్య ప్రవర్తన కారణంగా మరో నలుగురిని మాల్స్లో పొగ తాగినందుకు అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే అధికారులు మాట్లాడుతూ ఇటువంటి చర్యలు కొనసాగుతాయి. కువైట్లోని షాపింగ్ మాల్స్ మరియు ప్రజలు ఎక్కువగా ఉండే స్థలాలలో ఎవరైనా గొడవలు కానీ గందరగోళం సృష్టించాలంటే చట్టాలను ఉల్లంఘించినట్లే అని చెప్పేసి, అలాంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో మనం చూసుకుంటే ప్రవాసులు కూడా గొడవలకు దిగుతూ ఉన్నారన్న మాల్లో అనమాట. అంటే అదే దేశానికి సంబంధించిన ప్రవాసులు కావచ్చు, లేకపోతే మన భారతీయులు కూడా గొడవలకు దిగుతూ ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే కానీ ఇటువంటి గొడవల జోలికి అలాగే చెడు ప్రవర్తన జోలికి ఎవరు వెళ్ళొద్దన్న. ముఖ్యంగా కువైటీలు అయితే జైలుకు తరలిస్తూ ఉన్నారు, ప్రవాసులైతే ఫింగర్ వేసి ఇండియాకు పంపిస్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.